సంగారెడ్డి పట్టణంలో కనుల పండుగల పూరి శ్రీ జగన్నాథ రథయాత్ర ఊరేగింపు మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో ఇస్కాన్ ఆబిడ్స్ హైదరాబాద్ వారి సారథ్యంలో 5వసారి శ్రీ జగన్నాథ రథయాత్రను మహిళల కోలాటంతో, చిన్నారుల నృత్యాలతో ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి కొత్త బస్టాండ్ నటరాజ్ సినిమా థియేటర్ నుండి ఇస్కాన్ ప్రతినిధులతో ప్రారంభమై పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్స్ వరకు జరిగే జగన్నాథ రథయాత్ర ఊరేగింపు మహోత్సవంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చింతా సాయినాథ్, నక్క నాగరాజ్ గౌడ్, లాడ మల్లేశం, వెంకన్న, విష్ణు, నరసింహులు మరియు బీజేపీ నాయకులు రాజేశ్వరరావు దేశపాండే, మందుల నాగరాజు, ద్వారక రవి, ఇస్కాన్ సంస్థ ప్రతినిధులు, శ్రీకృష్ణుడి భక్తులు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుదర్శన్ की జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. హరే కృష్ణ. దయచేసి ప్రభుజీస్ అందరు రైట్ సైడ్ రండి, లెఫ్ట్ సైడ్ అందరు మాతాజీస్ ఉంటారు. దయచేసి ప్రభుజీస్ అందరు రైట్ సైడ్ రండి. శ్రీకృష్ణ కీర్తన్ టీం, కీర్తన్ టీం. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. హరే కృష్ణ. ప్రభుజీస్ అందరూ, మాతాజీ అందరూ రైట్ కొంచెం గ్యాప్ ఇవ్వాలి. హరే కృష్ణ. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. స్వాగతం జగన్నాథ్, సుస్వాగతం జగన్నాథ్, స్వాగతం జగన్నాథ్. జై జగన్నాథ్, జై జగన్నాథ్ స్వామి, జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై జగన్నాథ్,
జై జగన్నాథ్.
తాడు లాగే రథం లాగే కొంచెం
सदा श्रीमद्वृन्दावन वसन्ति लीला परिचयो
జగన్నాథ నయన పథగామి భవంతు మే. జగన్నాథ స్వామి నయన పథగామి భవంతు మే.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram,
Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
జై జగన్నాథ్. ఈరోజు పూరి జగన్నాథ్ యాత్ర ఒరిస్సాలో ఉన్నది. దానికి సంబంధించి ప్రతి సంవత్సరము మన సంగారెడ్డిలో కూడా ఘనంగా ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఈ పూరి జగన్నాథ్ యాత్రను రథోత్సవాన్ని జరుపుకుంటారు. మనకు అందరికీ ఒరిస్సా వెళ్ళి అక్కడ రథం లాగే అదృష్టం కలగకపోవచ్చు కాబట్టి భగవంతుడే మన దగ్గరికి మన సంగారెడ్డికి వచ్చిండు మన అందరినీ ఆశీర్వదించడానికి. దానిలో భాగంగా ఈరోజు మనం సంగారెడ్డిలో ఘనంగా ఈ పూరి జగన్నాథ్ రథోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ టెంపుల్ సంబంధించిన ప్రభుజీలు సుమారు ఒక 100-200 మంది వరకు మళ్ళీ భక్తులు, మహిళలు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఇప్పుడు ఇక్కడ నుండి సంగారెడ్డి నటరాజ్ థియేటర్ నుండి ఈ యాత్ర బయలుదేరి మన పిఎస్ఆర్ గార్డెన్లో అక్కడ యాత్ర ముగుస్తుంది. అక్కడ మళ్ళీ నైవేద్యాలు, అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇస్కాన్ టెంపుల్ వాళ్ళ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి మన గౌరవ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన చింతా సాయినాథ్ గారు, అలాగే మా టౌన్ ప్రెసిడెంట్ వెంకన్న గారు, మా తోటి కౌన్సిలర్లు విష్ణు గారు, లాడే మల్లేశం గారు, ఇంకా నరసింహులు గారు, బీఆర్ఎస్ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. అందరు సంగారెడ్డి ప్రజలకు మరియు సమస్త మానవాళందరికీ ఆ జగన్నాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై జగన్నాథ్.
సంగారెడ్డి ప్రాంత ప్రజలకి అట్లాగే తెలుగు ప్రజలందరికీ కూడా జగన్నాథ రథోత్సవ ఈ మహోత్సవ శుభాకాంక్షలు.
ఆ భగవంతుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని, అందరూ కూడా ఈ రథయాత్రలో పాలుపంచుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఇస్కాన్ వారికి అట్లాగే వారి బృందాన్ని అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జగన్నాథ రథోత్సవ శుభాకాంక్షలు.
మన సంగారెడ్డి ప్రాంతంలో పట్టణంలో ఈ పూరి జగన్నాథ యాత్ర అనేది ప్రారంభించుకోవడం మన సంగారెడ్డి ప్రజల అదృష్టంగా భావిస్తూ ఇట్టి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారైన ప్రభాకర్ అన్న గారి కుమారుడు చింత సాయినాథ్ అన్న స్పెషల్ గెస్ట్గా రావడం వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇట్లాంటి కార్యక్రమం చేపడుతున్నటువంటి ఇస్కాన్ భక్తులందరికీ కూడా, సేవకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మన హైందవ ధర్మాన్ని కూడా కాపాడాలనే విధంగా కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ పట్టణ ప్రజలందరినీ కోరుతున్నాము. ఈ రథయాత్రలో పాల్గొనడం కూడా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇందులో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు, కృపా కటాక్షాలు అందరిపైన, పట్టణ ప్రజలందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ హరే.
సంగారెడ్డిలో పూరి జగన్నాథ్ రథయాత్ర సంగారెడ్డి పట్టణం నడివీధుల రథయాత్ర ఊరేగిస్తూ మరి ఆ జగన్నాథుని యొక్క భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పాల్గొని రథయాత్రను దిగ్విజయం చేస్తూ నిజంగా మహావిష్ణువు అవతారము 8వ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క రాధారాణి శ్రీకృష్ణుడి ఇద్దరి దీంతో జగన్నాథ అవతారం ఎత్తి మరి జగన్నాథుడిగా ఈ సకల లోకాలు, మూడు లోకాలను, నాగలోకం కావచ్చు, పాతాళలోకం కావచ్చు, భూలోకం కావచ్చు, అన్ని లోకాలను పాలించినటువంటి జగన్నాథుడికి, ముల్లోకాలకు అధిపతైనటువంటి ఆ జగన్నాథ రథయాత్ర, జగన్నాథుని ఆశీస్సులు సంగారెడ్డి పట్టణంలో ప్రతి ఒక్కరికి ఉండాలని ఆ జగన్నాథుని వేడుకోవడం, ఈ రథయాత్రలో పాల్గొనడం జరిగింది. భక్తులందరికీ కూడా ఆ జగన్నాథుని యొక్క ఆయుష్లు ఉండాలని, ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి ఆయన యొక్క ఆశీర్వాదాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆరోగ్యాలతో అందరూ భక్తులు చల్లగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని వేడుకోవడం జరిగింది.